రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ లీగ్ దశను లక్నో జట్టుపై ఆరు వికెట్ల తేడాతో చారిత్రాత్మకమైన విజయాన్ని సాధించి ఇప్పుడు క్వాలిఫైయర్ వన్ మ్యాచ్ను పంజాబ్ జట్టుతో ఆడబోతోంది. అయితే ఈ మ్యాచ్లో గెలిస్తే నేరుగా ఫైనల్కు చేరిపోతుంది బెంగళూరు జట్టు కానీ అటు పంజాబ్ జట్టు కానీ. అయితే ఇక్కడ బెంగళూరు జట్టుకు చాలా పెద్ద శుభవార్త. అదేంటి అంటే మల్లాన్పూర్లోని ముల్లాన్పూర్లోని స్టేడియంలో పంజాబ్ కింగ్స్తో ఈ ఆర్సీబీ జట్టుకు చాలా మంచి రికార్డు ఉంది. శ్రేయస్ అయ్యర్ కెప్టెన్సీతో ఆడుతున్న పంజాబ్ కింగ్స్ జట్టు ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో లీగ్ దశలో పాయింట్ల పట్టికలో మొదటి స్థానంలో నిలిచింది. అదే సమయంలో పంజాబ్ కింగ్స్ ముల్లాన్పూర్లోని స్టేడియంలో క్వాలిఫైయర్ వన్ మ్యాచ్ ఆడాల్సి ఉంటుంది ఆర్సీబీతో. అది పంజాబ్ కింగ్స్ హోమ్ గ్రౌండ్ అయినా కూడా ఈ సీజన్లో ఆ మైదానంలో పంజాబ్ కింగ్స్ ప్రదర్శన గొప్పగా లేదు. పంజాబ్ కింగ్స్ ఇక్కడ ఆడిన మొత్తం నాలుగు మ్యాచ్లలో రెండిట్లో ఓడిపోయింది. అదే సమయంలో వాళ్ళు ఏప్రిల్ ఇరవైన లీగ్ దశలో ఈ మైదానంలో ఆర్సీబీతో కూడా ఆడారు. ఈ మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ ఏడు వికెట్ల తేడాతో ఘోరంగా ఓడిపోయింది. అంటే ఈ మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసిన పంజాబ్ కింగ్స్ జట్టు ఇరవై ఓవర్లలో నూట యాభై ఏడు పరుగులు మాత్రమే చేయగలిగింది. ఆర్సీబీ పద్దెనిమిది పాయింట్ ఐదు ఓవర్లలో ఇక ఈ లక్ష్యాన్ని చేరుకుంది. అటువంటి పరిస్థితుల్లో ఆర్సీబీ మరోసారి పంజాబ్ కింగ్స్ జట్టును ఓడించే అవకాశం ఉంది. అయితే ఈ సీజన్లో అద్భుతంగా బెంగళూరు జట్టు తమ సొంత గ్రౌండ్స్ కన్నా కూడా ప్రత్యర్థి గ్రౌండ్స్లోనే బాగా ఆడుతూ వచ్చింది. అంతేకాకుండా గత కొన్నేళ్లగా అంటే ఐపీఎల్ దాదాపు తొమ్మిదేళ్ల నుంచి ఏ జట్టు అయితే ప్లే ఆఫ్లో సెకండ్ స్థానంలో ఉంటుందో ఆ జట్టే ఫైనల్లో కప్పు కొడుతుంది. ఇది మొన్న కామెంటరీ జరుగుతున్నప్పుడు కూడా చెప్పిన విషయం. అంటే ప్లే ఆఫ్ స్థానాలు ఖరారైపోయాయి. ఫస్ట్ స్థానంలో పంజాబ్, సెకండ్ స్థానంలో బెంగళూరు, థర్డ్ స్థానంలో గుజరాత్, ఫోర్త్ స్థానంలో ముంబై ఉన్నారు. ఏ జట్టు అయితే సెకండ్ స్థానంలో ఉంటుందో ఆ జట్టే ఫైనల్లో కన్ఫామ్గా గెలుస్తుంది అనేది సెంటిమెంట్. మరి ఈ రెండు విధాలుగా చూసినట్టయితే ఈ రోజు మ్యాచ్ బెంగళూరు జట్టు గెలిచే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి.